హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత మాగంటి గోపీనాథ్ ఆకస్మికంగా మృతి చెందడం వల్ల అక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. దీంతో ప్రధాన పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ బైపోల్ కి రెడీ అవుతున్నాయి. గెలుపే లక్ష్యంగా అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకుంటున్నాయి. అన్నిటికన్నా ముందు అభ్యర్థి ఎంపికలో కూడా జాగ్రత్తలు వహిస్తున్నాయి. గతంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుండి అజారుద్దీన్, బీఆర్ఎస్ నుండి మాగంటి గోపీనాథ్, బీజేపీ నుండి లంకల దీపక్ రెడ్డి పోటీ పడ్డారు. మరి ఈ ఉప ఎన్నిక బరిలో ఎవరెవరు బరిలో ఉంటారనేది కన్ఫర్మ్ గా కాకపోయినా కొన్ని పేర్లైతే వినిపిస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీ నుండి మాగంటి గోపీనాథ్ సతీమణి పేరు వినిపిస్తున్నప్పటికీ పార్టీ నుండి అధికారిక ప్రకటన మాత్రం వెలువడలేదు. అందుకు కారణం ఈ ఎన్నిక బరిలో గోపీనాథ్ సోదరుడు వజ్రనాథ్ నిలబడాలని ఆశిస్తున్నారట. వజ్రనాథ్ ఇప్పటి వరకు గోపీనాథ్ వెనక ఉండి బీఆర్ఎస్ పార్టీ కోసం, గోపీనాథ్ గెలుపు కోసం శ్రమించారు. కనుక ఆయన తరువాత ఆయన రాజకీయ వారసత్వం తనకే కావాలని కోరుకుంటున్నట్టు టాక్ నడుస్తోంది. అందుకే బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వం ఎటూ తేల్చుకోలేకపోతోందట. ఒకవేళ వజ్రనాథ్ను కాదని గోపీనాథ్ సతీమణి సునీతకు టికెట్ ఇస్తే ఓట్లు చీలిపోయే ప్రమాదం కూడా ఉందని భావిస్తున్నారట. అందుకే అభ్యర్థి పేరు ఇంకా ప్రకటించలేదని టాక్ నడుస్తోంది. ఇక కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే జాతీయ పార్టీలలో పరిస్థితులు భిన్నంగా ఉంటాయి. పార్టీ గెలిస్తే అందులో క్రెడిట్ కోసం ప్రతి ఒక్కరూ వాటాకి వస్తారు. కానీ పార్టీ ఓటమి పాలైతే గనక ఆ బాధ్యత తీసుకునేందుకు ఒక్కరు కూడా ముందుకు రారు. ఆ ఫెయిల్యూర్ రెస్పాన్సిబిలిటీ మొత్తం ప్రధాన నేత అయిన అతడి నెత్తి మీదే వేస్తారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ప్రధానంగా వినిపిస్తున్నది రేవంత్ రెడ్డి పేరు. కాబట్టి ఈ ఉప ఎన్నిక గెలుపు అందరికన్నా సీఎం రేవంత్ రెడ్డికే ఎక్కువ అవసరం. ఎంతమంది తన కాళ్లకు బంధనాలు వేసినా సరే జూబ్లీ హిల్స్ లో విజేతగా నిలవాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి కనిపిస్తోంది. అందుకే ఈ ఉప ఎన్నిక విషయంలో రేవంత్ కూడా తనదైన శైలిలో రాజకీయం నడుపుతున్నారు. ఉప ఎన్నికలో నిలబడలేరు అనుకున్న క్యాండిడేట్ ను తప్పించేసి తాను నిలబెట్టాలి అనుకున్న వ్యక్తికి రూట్ క్లియర్ చేస్తున్నారు. ఇక్కడ వరకు వచ్చి దాపరికం దేనికిలేండి, కాంగ్రెస్ పార్టీ తరపున ఈ బైపోల్లో నిలబడేది నవీన్ యాదవ్ అని తెలుస్తోంది. ఆదివారం జూబ్లీ హిల్స్ లోని తన నివాసంలో జరిగిన కీలక సమావేశంలో రేవంత్ రెడ్డి పార్టీ క్యాడర్ తో కలిసి వ్యూహరచన చేశారు. అభ్యర్థి ఎంపికను హైకమాండ్ కు వదిలేద్దాం అని చెప్పినా క్యాడర్ లో నవీన్ యాదవ్ పేరే వినిపిస్తోందట. త్వరలోనే అధికారికంగా నవీన్ యాదవ్ పేరు ఖరారు చేస్తారని కూడా తెలుస్తోంది. ఇక నవీన్ యాదవ్ గెలుపు బాధ్యతలను పార్టీ నేతలు, మంత్రులు, స్థానిక కార్యకర్తలకు రేవంత్ రెడ్డి అప్పగించారని టాక్ నడుస్తోంది. అయితే సీఎం రేవంత్ రెడ్డి నవీన్ యాదవ్ పేరు ఆషామాషీగా సెలెక్ట్ చేయలేదు.
నవీన్ యాదవ్ యువకుడు, ఉత్సాహవంతుడు మాత్రమే కాదు, ఆయన రాజకీయ నేపథ్యం ఉన్న ఫ్యామిలీ నుండి వచ్చారు. నవీన్ యాదవ్ చిన్న శ్రీశైలం యాదవ్ తనయుడు. జూబ్లీ హిల్స్ స్థానంలో వీరికి మంచి పేరుంది. పైగా నియోజకవర్గం మీద పట్టు కూడా ఉంది. ఈ స్థానంలో యాదవ సామాజిక వర్గం ఓట్లు కూడా ఎక్కువే. పైగా అంగబలంతో పాటు అర్ధబలం కూడా ఉంది. గతంలో అంటే రెండు వేల పద్నాలుగులో నవీన్ యాదవ్ ఇదే జూబ్లీ హిల్స్ స్థానం నుండి ఏఐఎంఐఎం తరపున పోటీ చేసి తన ప్రత్యర్థి మాగంటి గోపీనాథ్ కు గట్టి పోటీ ఇచ్చారు. కాంగ్రెస్ ను బీఆర్ఎస్ ను వెనక్కి నెట్టి రెండవ స్థానంలో నిలిచారు. ఏకంగా టీఆర్ఎస్ అయితే అప్పట్లో నాలుగవ స్థానానికి పరిమితమైంది. ఇక నవీన్ యాదవ్ కు లోకల్ లీడర్స్ ను సమన్వయపరచుకోవడం, క్యాడర్ ను కలుపుకుని ముందుకు వెళ్లడం వెన్నతో పెట్టిన విద్య. పైగా నవీన్ యాదవ్ స్థానికుడు కూడా. ఇక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో మజ్లిస్ పార్టీ గేమ్ చేంజర్ కాబోతోంది. ఫలితాలను నిర్ణయించేది మజ్లిస్ పార్టీనే అంటున్నారు విశ్లేషకులు. ఈ ఉప ఎన్నికలో మజ్లిస్ పార్టీ పోటీ చేస్తుందా, ఇతరులకు మద్దతు ఇస్తుందా అన్నది కూడా విజేతను నిర్ణయిస్తుంది. రెండు వేల పద్నాలుగులో మజ్లిస్ ఎవరికీ మద్దతు ఇవ్వలేదు. తమ పార్టీ తరపున నవీన్ యాదవ్ ను నిలబెట్టింది. నవీన్ కుటుంబానికి ఉన్న సపోర్టు అలాగే మజ్లిస్ బలం కలిసి గెలుస్తారని అనుకున్నారు. కానీ టీడీపీ తరపున పోటీ చేసిన గోపీనాథ్ గెలిచారు. రెండవ స్థానంలో నవీన్ యాదవ్ నిలిచారు. అప్పుడే మజ్లిస్ బలం ఏంటో స్పష్టమైపోయింది ప్రతి ఒక్కరికి కూడా. ఇక పాలిటిక్స్ లో మజ్లిస్ వ్యూహం ఎప్పుడూ ఒక్కటే ఉంటుంది. అధికారంలో ఎవరు ఉంటే వారు తమ దారికి అడ్డుపడకుండా అవసరం ఉన్న చోట మద్దతు ఇస్తూ ముందుకు వెళుతుంది. అసెంబ్లీలో పోరాటం విషయంలో మాత్రం ఈ రూల్స్ పెట్టుకోరు. తమ గళాన్ని సుస్పష్టంగా వినిపిస్తారు. అందుకే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నంత కాలం జూబ్లీ హిల్స్ లో తమ అభ్యర్థిని మజ్లిస్ వారు నిలబెట్టలేదు. కాబట్టి గోపీనాథ్ రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఘన విజయాన్ని అందుకోగలిగారు. ఇక ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి మజ్లిస్ కాంగ్రెస్ కు సపోర్టు చేయడం ఖాయంగా కనిపిస్తుంది. పైగా నవీన్ యాదవ్ రెండు వేల పద్నాలుగులో మజ్లిస్ నుండే పోటీ చేశారు కాబట్టి వారికి నవీన్ యాదవ్ కి సత్సంబంధాలే ఉన్నాయి అనడంలో సందేహం కూడా లేదు. పైగా జూబ్లీ హిల్స్ స్థానంలో ముస్లిం ఓట్లు కూడా అధికంగానే ఉన్నాయి. అందులోనూ మజ్లిస్ ఇప్పటి వరకు అభ్యర్థిని నిలబెడతామనే ప్రకటన కూడా చేయలేదంటే అర్థమైపోతుంది ఇక్కడ వ్యూహమేంటో.